అరుదైన శ్వేతనాగు విశాఖలో కనిపిస్తోంది మీకు ఇప్పుడు. ఇక్కడ చూడొచ్చు, ఒక ఆ యారాడ లాంటి ప్రాంతంలో అరుదైన శ్వేతనాగును మీరు ఇక్కడ చూస్తుంటే అటువైపుగా వస్తున్నటువంటి గోవులు కూడా ఆ పామును చూసి అలా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, శ్వేతనాగు అనేటప్పటికీ దేవతా సర్పంగా భావిస్తూ ఉంటాం. ఇప్పటికీ ఫస్ట్ టైం విశాఖలో ఈ తెల్ల నాగుపాము శ్వేత నాగు అనేది కనిపించింది. అయితే దీనికి గాయం కావటం వల్ల స్నేక్ క్యాచర్ నాగరాజు గారు ఇమీడియట్ గా డాక్టర్ అయిన డాక్టర్ సునీల్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి దానికి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ఇప్పుడు ఈ పాము కండిషన్ మనం చూస్తున్నాం, బుస్సలు కొడుతోంది.
అయినటువంటి మల్కాపురంలో వెటర్నరీ
ఈవెన్ ఆ ఒక పాము గాయాలతో విలవిలలాడిపోయినటువంటి పరిస్థితిని తట్టుకోలేనటువంటి ఆ నాగరాజు గారు ఇమీడియట్ గా దానికి చికిత్స చేయించాలి అనే ఉద్దేశంతో ఒక్కసారి దాని పడగ వైపు మీరు ఇరువైపులా చూస్తే గనుక ఆ ఏమై ఉంటుందండి, దానికి అంత గాయం ఏమై ఉంటుంది అంటే నాగరాజు గారు చెప్తున్నారు, మేడం ఒకవేళ ఇది ఎవరికైనా కనపడితే మాక్సిమం రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంటారు, ఎందుకంటే శ్వేతనాగు అనేది చాలా అరుదైనది. ఇంకొక వైపు ఒకవేళ ఎవరైనా భయంతో కొట్టి ఉంటే గనుక ఆ తలపైన కొట్టడము లేకపోతే దాని బాడీ మీద కొట్టడము చేస్తారు. కానీ ఇది సర్పానికి అంటే దాని పడకకి ఇరువైపులా చెవులు భాగంలో ఆ, రెండు వైపులా తీవ్రమైన గాయాలు అయ్యాయంటే ఇది ఒక ముంగీసతో పోరాడి తీవ్రంగా గాయపడింది మేడం. ఇమీడియట్ గా నాకు నేవల్ క్యాంటీన్ నుంచి కాల్ వచ్చింది, ఒక తెల్ల పాము రక్తం కారుతూ కనపడుతోంది, అది కూడా భయం వేస్తోంది మాకు, అది శ్వేత నాగు, అరుదైన నాగు జాతి పాము అని కాల్ రాగానే నేను వెళ్ళాను. అది గాయంతో ఉండటాన్ని చూసి ఇమీడియట్ గా నేనైతే డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళటంతో ఆయనైతే ఎనిమిది కుట్లు, అంటే ఇప్పుడు మనుషులకు వేసినట్టుగా ఆ ఆ, కాకుండా ఏకదాటి కుట్టు అనేది జరిగింది. అయితే ఎనిమిది స్టిచ్చింగ్స్ వరకు వేశామని కూడా డాక్టర్ గారు చెప్తున్నారు. ఈ శ్వేతనాగుకి ఎందుకు సార్ ఇది శ్వేతనాగులు అరుదు అంటే ఇది చాలా అరుదైన జాతి మేడం. ఎందుకంటే మనం అనేక రకాల కలర్స్ చూస్తాం పాముల్లో, ఆ నలుపు రంగు, తెలుపు రంగు, గోధుమ రంగు, పచ్చ కలర్, అలానే ఇంకా కొన్ని కొన్ని పాములు అయితే పింక్ షేడ్ లో కూడా ఉంటాయి, బూడిద కలర్ రంగులో కూడా ఉంటాయి. అయితే ఈ వైట్ కలర్ లో ఉన్నటువంటి వైట్ స్నేక్, వైట్ కోబ్రా ఏదైతే ఉందో ఈ శ్వేత నాగులు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతం నాగజాతి పాముల్ని మాత్రం దేవతా సర్పాలుగానే మనం ట్రీట్ చేస్తాము. అంటే సైంటిఫిక్ రీజన్ వరకు వస్తే గనక ఇవి చాలా అరుదైనటువంటి జాతి, చాలా తక్కువ. ఫస్ట్ టైం మనం విశాఖలో శ్వేతనాగును గుర్తించడం జరిగింది. అయితే ఇమీడియట్ గా స్నేక్ క్యాచర్ తీసుకురాగానే దీనికి మనం ట్రీట్మెంట్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఈ పాముల కంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు కూడా వెన్నుముకలు ఉంటాయి. సో దానివల్ల దాని మూమెంట్ కూడా అంతే ఫాస్ట్ గా ఉంటుంది. ఇప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత దీని చలాకీతనం కూడా చూస్తే, మొన్నైతే గనక దీన్ని ఆ కండిషన్ లో చూసి స్నేక్ హెచ్ నాగరాజు కూడా చలించిపోయారు. ఇమీడియట్ గా డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్తే ఆయన కూడా చాలా పెద్ద మనసు చేసుకుని ఏమాత్రం భయపడకుండా గొప్ప మనసు చాటుకుని ఇమీడియట్ గా తీవ్ర గాయాలైనటువంటి ఈ శ్వేతనాగుకు ట్రీట్మెంట్ అందించారు డాక్టర్ సునీల్ గారు. గతంలో కూడా మనం ఆయనతో అనేక ఇంటర్వ్యూస్ కూడా చేస్తున్నాం. సో ప్రస్తుతానికి శ్వేతనాగుకు సంబంధించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎందుకంటే చూసారా, ఆయన ఆయనే బ్రతికించారు, ఆయనే దాన్ని సేవ్ చేశారు. కానీ ఆయన మీదకే బుసలు కొడుతూ ముందుకెళ్తున్నటువంటి దృశ్యాలు మీరు I dream లో చూస్తా ఉన్నారు. ఇమీడియట్ గా అది వెళ్ళిపోవాలి అని ట్రై చేస్తుంది. సో దీని గురించి ఒక డీటెయిల్ గా తెలుసుకుందాం. దాంతో పాటు పూర్తిగా దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన సంరక్షణలో ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా దాన్ని అబ్జర్వేషన్ పీరియడ్ లాగా ఉంచడం జరిగింది. ప్రస్తుతానికైతే విశాఖ సిటీకి యారాడ బీచ్ కి ఆ, దూర ప్రాంతంలో పూర్తిగా అడవి ఉన్న ప్రాంతంలోనికైతే మనం వచ్చాం. దాన్ని ఇక విడిచిపెట్టే టైం ఉంది. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా కూడా అది ఆ, బందీగానే ఉన్నట్టు. ఎందుకంటే దానికి ట్రీట్మెంట్ నయం అయ్యే వరకు కూడా దాన్ని వదలకూడదు అనేది ఉద్దేశం. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా స్నేక్ హెచ్ నాగరాజ్ గారి అండర్ లోనే ఉంది. ఇప్పుడు ఈ శ్వేత నాగుకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ చూద్దాం. దాన్ని ఎక్కువసేపు మనం ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే ఇప్పటికే దాన్ని స్వేచ్ఛను కోల్పోయింది. తీవ్రమైనటువంటి గాయాలతో ట్రీట్మెంట్ లో ఉన్నటువంటి శ్వేత నాగును చూస్తున్నాం కాబట్టి ఆ నాగరాజు గారు ముందు దాన్ని శ్వేత నాగు గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం.
మనం విడిచిపెట్టిన
ఎందుకంటే అవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా తీవ్ర భయభ్రాంతులకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.